నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. నిజంగా చెప్పాలంటే మన కష్టాలన్నీ కూడా తీర్చడానికి, మన బాధలన్నీ కూడా తొలగించడానికి, మన మనసు గుండెంతా ఎంతో బాధతో, ఎంతో భారంతో ఉంటుంది. ఆ భారాన్ని అంతా కూడా దించడానికి ఆ విఘ్నేశ్వరుడే మన ఇంటికి వచ్చి మన కష్టాలన్నీ కూడా తొలగిస్తున్నాడేమో అనిపిస్తుంటదండి మనకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా. ఎందుకంటే మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఒక్కొక్క ముడి ఇప్పుకుంటూ వెళ్ళిపోతే మన జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటదో, అలాగా ఆ విఘ్నేశ్వరుడు మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీర్చి, ఆ భగవంతుడు నిజంగా మనం అంటే 2020 నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం దెబ్బ మీద దెబ్బ, అది ఆర్థికంగా అవనివ్వండి, ఆరోగ్యపరంగా అవనివ్వండి, మానసికంగా అవనివ్వండి, ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లమ్. 2023 చూసుకుంటే ఇంకా దరిద్రంగా ఉంది 2023. ఇంకా 2024 బావుంది. అదే సేమ్ రిపీట్ 2025 జనవరి నుంచి కూడా ఆర్థికంగా మనం చెప్తే తప్పేమో అన్నట్టుగా ఉంటది. ఎందుకంటే ఖర్చులు చూస్తే విపరీతమైనటువంటి ఖర్చులు ఈ జనవరి నెల నుంచి కూడా మిధున రాశి వాళ్ళకి. అలాగే ఆదాయం చూసుకుంటే మాత్రం ఖర్చులకి, ఆదాయానికి ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా మన జేబు నుంచి డబ్బులు తీసి ఖర్చు పెడుతూ ఉండడమే తప్ప లోపలికి పెట్టడం అనేది చాలా తక్కువైపోతుంది. మరి ఏం చేస్తాం? పిల్లలు చదువులు, అలాగే ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఏది ఏ ఖర్చు మానేసుకుంటాం. దీనికి తోడుగా అప్పులనేవి పెరిగిపోతూ కూడా ఏంటి ఇంక మాకు ఈ సంవత్సరాలు, సంవత్సరాలు ఇలా ఇబ్బందులు పడడమేనా? ఇంకా ఇన్ని సార్లు ఇన్ని భగవంతుడికి ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటున్నాం, పూజలు చేసుకుంటున్నాం. ఇంకా మాకు ఈ కష్టాలన్నీ ఎప్పుడు తొలగిపోతాయి భగవంతుడా అనుకునే సమయంలో మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతోటి మన కష్టాలన్నీ తొలగిపోయే రోజులు మన ముందు చాలా మంచి రోజులే రాబోతున్నాయి. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మన వీడియోలో చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు వారి కోసం మనం ఈరోజు ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మన మనసు చాలా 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 సున్నితత్వం. బయటికి మనం చాలా గంభీరంగా కనిపించవచ్చు. బయట వారికి మనం వీడికేట్రా చాలా అద్భుతంగా బతుకుతున్నాడ్రా అని చెప్పి అనిపించవచ్చు. సరే మంచిదే. కానీ మన మనసు ఏ మాత్రం చిన్న ఇబ్బంది పడినా, బాధపడినా సరే మనం బయటికి కనిపించలేం. కానీ మనసంతా కూడా చాలా బాధతో నిండిపోయి ఉంటుంది. మన కోసం ఎవరైనా సరే ఒక చిన్న మాట మాట్లాడుకున్నా సరే వాళ్ళు ఎందుకు నా కోసం మాట్లాడుకుంటున్నారు? నేను ఒకవేళ తప్పు ఏమైనా చేసానేమో, ఇలా ఆలోచన, ఆలోచన, ఆలోచనతోటి మిధున రాశి వాళ్ళు ఒక చిన్న పాయింట్ పట్టుకొని దాని కోసం రోజంతా ఆలోచిస్తా ఉంటుంటారండి. ఎవరైనా మనం చూసి ఒక స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయారనుకోండి, తను ఎటకారంగా స్మైల్ ఇచ్చాడో, మనస్ఫూర్తిగా నవ్వాడో అసలు మనకు అర్థం కాని పరిస్థితి. దానికోసమే రోజంతా ఆలోచించుకుంటూ ఉంటాం. అందుకే మరీ ముఖ్యంగా లేడీస్‌కైతే మాత్రం ఇంట్లో భర్తలు ఏటి 24 గంటలు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటావు పిచ్చి పిచ్చిగానే అవన్నీ కూడా వదిలేయ్ అని ఎప్పుడు కూడా మనల్ని అందరూ తిడుతూ ఉంటుంటారు. కానీ మన మిధున రాశి వాళ్ళు ఎవరైనా ఏదైనా ఒక చిన్న మాట అన్నారు అంటే, ఆ మాట పట్టుకొని ఆ రోజంతా మనం ఆహ్, మాటల ఆలోచిస్తూనే ఉంటాం. దీని వలన ఆరోగ్యం, అలాగే దీని వలన మనశ్శాంతి లేకపోవుట, అంటే మనం ఎక్కడ విషయాలు అక్కడ మర్చిపోము. ఎక్కడివో అక్కడ వదిలేయము. దాన్ని పట్టుకొని అలా పీకులాడడం వల్ల దానివల్ల మనకు అనేక రకమైనటువంటి ఇబ్బందులు కూడా తొలుగుతుంటాయి. ఇదొక్క అలవాటు గాని మనం గాని మార్చుకోగలిగితే, మరి ముఖ్యంగా స్త్రీలు, ఇంకా మనకి అనారోగ్య సమస్యలనేవి మన దగ్గరికి దరిచేరవండి. అలాగే మనకు ఆ విఘ్నేశ్వరుడి యొక్క మనకి ఆశీర్వాదం ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే మాత్రం ముందుగా మనం పిల్లల విషయంలో చూసుకున్నట్లు ఎందుకంటే మనం బ్రతుకుతున్నది పిల్లల కోసం. మిధున రాశి వాళ్ళు బ్రతుకుతున్నది పిల్లల కోసం. మన కోసం మనం ఏ రోజు బ్రతికామండి? మనకు ఒక రోజు తిండున్నా, తిండి లేకపోయినా ఏ రోజు కూడా మనం బాధపడలేదు. ఒక మంచి బట్ట లేకపోయినా బాధపడలేదు. ఒక మంచి గూడు లేకపోయినా బాధపడలేదు. కానీ మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు, పూజలు, ఉపవాసాలు, ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడ పిల్లలు మన కష్టాలన్నీ కూడా తీరిపోవాలని చెప్పి ఎన్నో పూజలు, దీనికి తోడుగా మనకి పిల్లల భవిష్యత్తు కోసం ఏదో ఒక రూపాయి పాపాయి అప్పు చేసినా సరే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం. అంటే మన కష్టాలు వాళ్ళు పడకూడదు, మన బాధలు వాళ్ళు పడకూడదని, వాళ్ళ జీవితంలో చాలా చక్కగా స్థిరపడాలని. కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అవ్వచ్చు, కొన్ని కొన్ని నరఘోష తాలూకా ప్రభావాలు అవ్వచ్చు, అలాగే నరదిష్టి తాలూకా ప్రభావాలు అవ్వచ్చు, అలాగే మన కుటుంబం మీద ఏడ్చేటువంటి చెడు ప్రయోగాల వల్ల అవ్వచ్చు. పాపం పిల్లలకి ఎడ్యుకేషన్‌లో కొంచెం చదువులో వెనకపడడం గానీ, అంటే మంచి జాబ్ రాలేకపోవడం గానీ, మంచి క్వాలిఫికేషన్స్ ఉన్న మనకన్నా అసలు క్వాలిఫికేషన్ లేనోళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు ఉండడం, మనకున్నంత క్వాలిఫికేషన్‌కి తగ్గ జాబ్ కూడా రాకపోతుండడం, దీనివల్ల పిల్లలు బాధపడుతుండడం, ఇంటి దాకా వచ్చినటువంటి సంబంధాలు ఆగిపోతుండడం, ఇలా మనం చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ విఘ్నేశ్వరుడు నిజంగా విఘ్నాలన్నీ తొలగించడానికి, మనకున్నటువంటి విఘ్నాలన్నీ తొలగించడానికి ఆ భగవంతుడే నిజంగా వస్తున్నాడేమో, తన చేతితో ఇచ్చేటువంటి అదృష్టాన్ని మన చేతిలో పెడుతున్నాడేమో అన్నంత హాయిగా మనశ్శాంతంగా మనం ఉండబోతున్నాము. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్ బాగుండబోతుంది, పిల్లలకు మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి, మంచి సంబంధాలు రాబోతున్నాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మన ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయండి. ఇప్పటిదాకా కూడా మనం బంగారాల మీద పెట్టి రుణాలు తెచ్చుకున్నాము, లేదంటే ఇంటి మీద రుణాలు తెచ్చుకున్నాము, లేదంటే బయట వడ్డీలకు రుణాలు తెచ్చుకున్నాము. ఆ రుణాలన్నీ తీర్చేసుకోగలుగుతాము. మన ఇంటికి మన లక్ష్మీదేవిని మనం తెచ్చుకోగలుగుతాము. అంటే మన బంగారాన్ని మన ఇంటికి తెచ్చుకోగలుగుతాము. అలాగే మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అది ఆర్థిక పరంగా అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవటం అవ్వచ్చు. అంటే మన కుటుంబంలోనే మిధున రాశి వాళ్ళకి మన కుటుంబంలోనే మన రక్త సంబంధీకులే శత్రువులండి మనకి. బయట వారు అందరూ కూడా మనల్ని బాగా ప్రేమిస్తారు.
కానీ మన మీద ఎక్కువగా ఏడుపు అవ్వచ్చు, మన మీద ఎక్కువగా దాడి చేయడం అవ్వచ్చు, మన శత్రువులు అవ్వచ్చు, అది మన రక్త సంబంధీకులు ఎక్కువ అవుతుంటారు. వాళ్ళ వల్లనే మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్. వాళ్ళ ఏడుపే మనకి చాలా ఎక్కువగా తగులుతుంటది. మన బంధువుల నుంచి, మన స్నేహితుల నుంచి ఇలా చాలా ఎక్కువగా మనకి ఎటు చూసినా సరే శత్రువులే మిధున రాశి వాళ్ళకి. మనం బాగుంటే చూడలేనటువంటి కళ్ళు ఎప్పుడు కూడా మన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అలాంటి వాటి నుంచి కూడా మనల్ని రక్షించగలిగేది ఆ విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుడే మనకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఒక అదృష్టమైనటువంటి కాలాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. సుమారుగా 7 నెలలు, అంటే సెప్టెంబర్ దగ్గర నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఈ 7 నెలల కాలంలోనే మనం అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ సాధించుకోగలుగుతాము. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది, మన ఆస్తులు మన చేతికి వస్తాయి, మన భూములు మన చేతికి వస్తాయి. అలాగే మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా అప్పులన్నీ తీర్చేసుకోగలుగుతాము. మరీ ముఖ్యంగా మనకి మనశ్శాంతి అండి, మనశ్శాంతి, మనశ్శాంతి. ప్రతిరోజు కూడా భగవంతుడికి ఉదయాన్నే దీపం పెట్టుకొని రెండు చేతులతో నమస్కరించే తండ్రి నన్ను ఈరోజు మనశ్శాంతంగా ఉండేటట్టు నన్ను ఎవ్వరు ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా చూడు తండ్రి మనం ఎందుకు వేడుకుంటున్నామంటే మనకు మనశ్శాంతి కరువైపోతుంటుందండి. ఎప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక మాటలతో మనసు గుచ్చుకునేటట్టుగా మాట్లాడడం, వెన్నుపోటు పొడవడం, మోసం చేయడం ఎక్కువగా మిధున రాశి వాళ్ళకి జరుగుతుంటది. దీని వలన మనసు ఆందోళనకరం, ఎప్పుడు గుండెదడ, ఎప్పుడు చిరాకు, ఏంటి నా జీవితం, ఇవన్నీ కూడా తొలగిపోయి ఆ విఘ్నేశ్వరుడు ఇలాంటి గండాలన్నీ కూడా తొలగించి మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి మార్గంలోకి తీసుకువెళ్ళబోతున్నాడు. అలాగే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ సాధించుకోగలుగుతాము. పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, మంచి ఉద్యోగాలు, మంచి సంబంధాలు వస్తాయి. అది కాకుండా మన ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. అలాగే మనం మరీ ముఖ్యంగా స్త్రీల యొక్క ఆరోగ్యం, మీకు ముందుగానే చెప్పాను, చిన్న చిన్న విషయాలకి కూడా పెద్దగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకోగలుగుతున్నారు. మీలో ఉన్నటువంటి ఒక చిన్న మార్పుతోటి, ఒక చిన్న అంటే ఎక్కడున్నది అక్కడ వదిలేయండి అంతే. ఆ విషయాన్ని మీరు పట్టించుకోవద్దు. ఎవరో ఏదో అన్నారని చెప్పి దాన్ని రోజంతా తలుచుకునే దానికన్నా ఇంకా ఆ విషయాన్ని అక్కడితో మర్చిపోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. అది మాత్రం అదొక్కటే ట్రిక్ అండి, ఇంకేమీ లేదు. ఎక్కడ విషయాలు అక్కడ వదిలేయండి, మీరు ప్రశాంతంగా ఉండండి. మీకు ఎప్పుడు ఏదో ఒక ఆలోచన బుర్రలో వస్తుందా, ఆ సమయంలో శ్రీరామ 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 అని మనసులో అనుకోండి చాలు. లేదా శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం మనసులో అనుకోండి. ఎలాంటి దురాలోచనలు కూడా మీ మైండ్లోకి రావు, ఎలాంటి దుష్ట శక్తులు కూడా మీ దగ్గరికి చేరలేవు, ఎలాంటి శత్రువులు మీ దగ్గరికి చేరలేరు. ఎందుకంటే మీకున్నటువంటి ఆ బలం ఏదైతే ఉందో మిధున రాశి వాళ్ళకి తెలియటం లేదండి. మీకున్నటువంటి బలం దైవ బలం.
ఆ దైవబలం ఉన్నంత వరకు కూడా మిమ్మల్ని ఎవ్వరు ఏమి కూడా చేయలేరు. మీరు జీవితంలోని పోరాడే శక్తి మీలో ఉంది కాబట్టి, కష్టపడే తత్వం మీలో ఉంది కాబట్టి, మీరు ఈ రోజు నుంచి కూడా ఒక అద్భుతమైన జీవితాన్ని చూడగలుగుతారు. మీరు చదవండి, కష్టపడండి, కృషి చేయండి. విజయాలు దానంతటే మీ వెనకాతలే వస్తూ ఉంటుంటాయి. ప్రతి దానిలో కూడా విజయం అనేది మీరు సాధించుకోగలుగుతారు. దీనికి తోడుగా మీకు ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు కూడా మీ మీద ఉండడంతోటి మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి, మనం ఒక అద్భుతమైనటువంటి జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరిన్ని విషయాలు మనం చక్కగా అంటే నక్షత్రాల ప్రకారం కూడా చెప్పాలనుకున్నా కానీ టైం చాలక, సందర్భం లేక చెప్పలేకపోతున్నాం. దీని తర్వాత వీడియోలోనే మనం నక్షత్రాల ప్రకారంగా కూడా మిధున రాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే మన జీవితంలో ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు, రెమెడీస్, మన ఆరోగ్యానికి భగవంతుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు ఇవన్నీ కూడా మన వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. దయచేసి, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్‌ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. మీ దిలీప్.